హాయ్ అండి, welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం గుడ్లు వంకాయ ఇగురు కర్రీ తయారీ అండి. సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా కుక్కర్ తీసుకుని కుక్కర్ గిన్నెలో గుడ్లు వేసుకుని నిండాగా నీళ్ళు, సగం నీళ్ళు వేసుకుని కొద్దిగా ఉప్పు వేసి ఇలా మూత పెట్టేసి 2 కోతలు వచ్చిన తర్వాత దించేసుకోవాలండి. అప్పటికి బెట్టలు ఇచ్చేస్తాయి, గట్టిపడి గుడ్డు గట్టిపడి బెట్టలు ఇచ్చేస్తుందండి. అప్పుడు సన్నీళ్ళు తీసుకుని పెంకు ఒలిచేసుకోవాలండి. ఒలిచేసుకుని ప్లేట్లోకి తీసుకున్న ముందు ఒక పెంకుతో గుచ్చుకోవాలండి. నాట్ల కింద పెట్టుకోవాలి. నాట్లు పెట్టుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కుక్కర్ గిన్నె పొయ్యి మీద ఉంచుకుని ఒక గరిటె నూనె వేసి కొద్దిగా పసుపు వేసి ఇలా గుడ్లు వేసి దోరగా వేపించాలండి. ఇలా దోరగా వేగేంత వరకు లైట్గా వేగాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత మరలా ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే బాణీలోకి ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసి దోరగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత మనం వంకాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కున్నాం కదండి. కడుక్కున్నాక వంకాయ ముక్కలను కూడా వేసేసి అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్ కూడా వేసేసి మొత్తం అంతా గరిటెతో ఒకసారి కలిపి తిప్పుకుని పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకుని మూత పెట్టేసుకోవాలండి. ఆవిరికి మగ్గిపోయి దోరగా వేగుతాయండి. ఇదిగోండి దోరగా వచ్చినాయండి. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని ఇప్పుడు మనం వేయించుకున్న గుడ్లు ఉంటాయి కదండి, కోడిగుడ్లు, అవి కూడా వేసేసి చాలా సింపుల్గా చేయొచ్చండి. గుడ్లు కూడా వేసేసి ఒక చెంచా లేదా చెంచన్నర కారం వేయాలండి. అలాగే కొద్దిగా ఉప్పు వేయాలండి. అలాగే ఇదంతా మునిగేంత వరకు వేడి నీళ్ళు తీసుకుని మొత్తం నీళ్ళు నిండాగా వేయాలండి. వేడి నీళ్ళు వేస్తేనే కూర బాగా టేస్టీగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గరిటెతో మొత్తం అంతా కలిపి తిప్పుకుని
సరిపోద్దిలే.
దగ్గరికి ఎగిర్చుకోవాలండి. ఇదిగోండి దగ్గరికి ఎగురుతుంది. ఇది మధ్య మధ్యలో మూత తీసి గరిటెతో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుందండి. ఇదేనండి కూర దగ్గరికి ఎగిరిచేంత వరకు కొంచెం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలండి. పొయ్యిని సిమ్లో పెట్టుకోవాలండి. నెమ్మదిగా మంట ఉంటేనే కూర బాగా టేస్టీగా వస్తుందండి. ఇది ఆవిరిగా ఉందండి, అందుకనే సరిగ్గా కనపడకపోవచ్చు.
నెమ్మదిగా ఉడకాలండి కూర, అప్పుడే బాగుంటుందండి. ఓకే అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి కూర దగ్గరికి వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మళ్ళీ చేస్తూ ఉంటానండి. కూర ఒకసారి గరిటెతో తిప్పేసుకుంటే రెడీ అయిపోద్దండి. ఇదేనండి కూర, కోడిగుడ్లు వంకాయ ఎగురండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.